ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 21వ తేదీ నుండి ఏప్రిల్ 27వ తేదీ వరకు గల వారఫలాల్లో kumbha రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే kumbha రాశి వారికి ఈ వారం జీవితంలో ఎలాంటి అసౌకర్యం ఉన్నా మీ మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. అటువంటి పరిస్థితుల్లో మెరుగైన ఆరోగ్యం కోసం మీ శరీరానికి హాని కలిగించకుండా ఉండండి. అలాగే ఆర్థిక మరియు ద్రవ్య ప్రయోజనాల్ని పొందే పరంగా ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. ఇంకా బృహస్పతి మూడవ ఇంట్లో ఉండడం వల్ల మీ రాశికి చెందిన స్థానికులు వారి జీవిత భాగస్వాముల కుటుంబం లేదా పూర్వీకుల ఆస్తి నుండి కొంత ఆకస్మిక ప్రయోజనం పొందవచ్చు. అందువల్ల ఈ కాలంలో అనేక అవకాశాలు సరిగ్గా ఉపయోగించుకోండి. అలాగే ఈ వారం కుటుంబానికి సంబంధించి ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మీ ఇంట్లో చాలా మంది సభ్యులు మీకు ఆనందాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. వారి ప్రయత్నాలు చూసి మీరు కూడా ఇంటి వాతావరణాన్ని ఆహ్లాదపరిచేందుకు ప్రయత్నిస్తారు. అలాగే చిన్న వ్యాపార యజమానులకి ఈ వారంలో ప్రభుత్వ రంగం నుండి లేదా ఏ ప్రభుత్వ అధికారి నుండైనా సరైన మద్దతు లభించదు. ఇది వారికి కొంత నష్టాన్ని కలిగించవచ్చు. అయినప్పటికీ మీరు ప్రయత్నిస్తూనే ఉండాలి. సరైన దిశలో కష్టపడి పనిచేయడం గొప్ప సహాయంగా ఉంటుంది. అలాగే సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించగలరు కాబట్టి వారి తల్లిదండ్రులు వారి గురించి గర్వపడతారు. దీంతో పాటు ఉన్నత విద్య కోసం సరైన కెరీర్ ఎంపికను చేసుకోవడంలో వారు చాలా వరకు ఇబ్బందుల నుండి బయటపడగలరు. ముఖ్యంగా విద్యార్థులు చదువు పట్ల చాలా శ్రద్ధ పెట్టాలి. ఇక kumbha రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 21 సార్లు ఓం వాయుపుత్రాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం kumbha రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 26, 28 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.